శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మా ఛానల్కు స్వాగతం. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ జ్యోతిష చక్రంలోని ఈ మూడు రాసుల వారికి మరో నలభై ఎనిమిది గంటల్లో గజలక్ష్మి రాజయోగం ఏర్పడబోతుంది. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రవారం రోజున గోచారంలో గ్రహ సంచార స్థితిగతుల కారణంగా శుక్రవారం రోజున విశేషంగా గజలక్ష్మి రాజయోగం ఏర్పడబోతుంది. ఇక ఈ మూడు రాసుల వారికి లక్ష్మీదేవి కృప వలన అధిక మొత్తంలో ధనవర్షం కురిపించబోతుంది. అయితే ఏ మూడు రాసుల వారికి గజలక్ష్మి రాజయోగం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవర్షం కురుస్తుందో ఈరోజు మనం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో గజలక్ష్మి రాజయోగం చాలా పవిత్రమైంది, శుభప్రదంగా భావిస్తారు. గజ అంటే ఏనుగు అని అర్థం. అంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ మూడు రాసుల వారి మీద అధిక మొత్తంలో ఈ సమయంలో ధన వర్షాన్ని కురిపించబోతుంది. గోచార గ్రహంలో ముఖ్యమైన సూర్యుడు మరియు బుధుడు, శుక్రుడు ఒకే రాశిలో సంచారం కారణంగా అంటే దాదాపుగా పన్నెండు నెలల తర్వాత శుక్రుడు, బుధుడు, సూర్యుడు ఒకే రాశిలో సంచరించబోతున్నారు. ఇక దీని కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికి విశేషంగా గజలక్ష్మి రాజయోగం ఏర్పడబోతుంది. ఇక ఈ మూడు రాశుల వారికి కెరీర్ పరంగా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో వృద్ధి ఉంటుంది. అన్ని పనులు విజయవంతం అవుతాయి. ధనవర్షం సిద్ధిస్తుంది. అందులో మొదటి రాశి మేషరాశి. ఇక మేషరాశి జాతకులకు ధనలక్ష్మి రాజయోగం వల్ల అనేకమైన శుభ ప్రయోజనాలు లభిస్తాయి. ఈ సమయంలో మేషరాశి వారి జీవితంలో ప్రతి రంగంలో విజయాన్ని అద్భుతంగా సాధిస్తారు. మేషరాశి వారికి చెందిన వ్యాపారస్తులకు ఈ సమయంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. అలాగే వ్యాపారస్తులకు ఊహించని విధంగా ధనలాభాలు కలుగుతాయి. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకైతే ధనలక్ష్మి రాజయోగం వల్ల ఎన్నో రోజులుగా రావాల్సినటువంటి ప్రమోషన్ ఏవో అడ్డంకులు ఆటంకాల వల్ల ఆగిపోయిన ఆ ప్రమోషన్ ఈ రాశి వారికి ఈ సమయంలో వారి పనుల నైపుణ్యాన్ని పై అధికారులు మెచ్చుకొని ఇక ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. ఇక దీని కారణంగా మేషరాశి వారి ఇంట్లో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. ఇక ఎంతో కాలంగా వివాహం కోసం ఎదురు చూస్తున్న మేషరాశి వారికి ఈ సమయంలో వివాహం సంబంధాలు వెతుకుంటూ వస్తాయి. తప్పకుండా ఈ రాశి వారికి వివాహం జరుగుతుంది. అలాగే వీరి యొక్క జీవిత భాగస్వామి వీరికి అన్ని పనుల్లో సపోర్టుగా ఉంటారు. ముఖ్యంగా ధనలక్ష్మి రాజయోగం వల్ల మేషరాశి వారికి సోదర సోదరుల పూర్తి మద్దతు లభిస్తుంది. అలాగే వీరి స్నేహితుల నుండి కూడా సహకారం అందుతుంది. ఇక మేషరాశి వారికి ధనలక్ష్మి రాజయోగం వల్ల ఈ సమయంలో విశేషమైన శుభ ప్రయోజనాలు సిద్ధిస్తాయి. మరికొద్ది గంటల్లో ధనలక్ష్మి రాజయోగం వల్ల అదృశ్యాన్ని, ధన వర్షాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి కర్కటక రాశి. ఇక కర్కటక రాశి వారికి గజలక్ష్మి రాజయోగం వల్ల అదృష్టాన్ని పెంచుతుంది. కెరీర్ పరంగా అన్ని రంగాలను సక్సెస్ను సాధిస్తారు. ఇక వ్యాపార రంగంలో ఉన్న కర్కటక రాశి వారికి ఇది వరం లాంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఎప్పటి నుంచో ఈ రాశికి చెందిన వారు ఏదైనా కొత్తగా పనులు ప్రారంభించాలని కలలు కంటున్నారో ఆ కలలు అనేవి ఏవో అడ్డంకులు ఆటంకాల కారణంగా మధ్యలో ఆగిపోయి ఉన్నట్టయితే గనక గజలక్ష్మి రాజయోగం వల్ల కర్కటక రాశి వారికి ఈ సమయంలో కొత్త పనులు ఏ ఆటంకాలు లేకుండా తప్పకుండా ప్రారంభించి తీరుతారని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో ప్రేమానురాగాలు మరింత దృఢంగా మారుతాయి. జీవిత భాగస్వామితో రొమాంటిక్ టైంను గడుపుతారు. ఇక ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈ సమయంలో చదువుల మీద ఫోకస్ పెడతారు. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి ఈ రాశి విద్యార్థులకు ఈ సమయంలో పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో తోటి ఉద్యోగస్తులు పనుల్లో సహకరిస్తారు. పనులు సమయానికి పూర్తి అవడం వల్ల పై అధికారులు వీరిని మెచ్చుకుంటారు. ప్రమోషన్లు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. దీని కారణంగా ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఇక వ్యాపారులకు వ్యాపారాలలో అధిక లాభాలు వస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. సమాజంలో కీర్తి గౌరవం పెరుగుతుంది. ఇక మరికొద్ది గంటల్లో గజలక్ష్మి రాజయోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి గజలక్ష్మి రాజయోగం వల్ల ఈ సమయంలో తప్పకుండా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధించి తీరుతాయి. ఆస్తికి సంబంధించిన కేసులు కోర్టులో ఉంటే కనుక ఆ కోర్టు కేసులో విజయాన్ని సాధిస్తారు. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో గజలక్ష్మి రాజయోగం కారణంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక ఈ రాశి వారికి కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ఊహించని విధంగా విజయాలు మీ సొంతం అవుతాయి. ఇక కుంభరాశి జాతకులకు అడ్డంకులు ఆటంకాల వల్ల ఎంతో కాలంగా నిలిచిపోయిన ముఖ్యమైన పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. విద్యార్థులకు చదువులపైన శ్రద్ధ పెరుగుతుంది. పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ కృషి, ఉత్సాహం చూసి పై అధికారులు మరిన్ని ముఖ్యమైన బాధ్యతలు మీకు అప్పగించే అవకాశాలు ఉన్నాయి. మీకు అప్పగించిన పనులు సమయానికి పూర్తి చేయడం వల్ల మీకు మీ పై అధికారులు ప్రమోషన్లు కూడా ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి ఈ కాలంలో ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క ప్రేమ జీవితం పెళ్లి వరకు దారితీస్తుంది. కుటుంబ సభ్యుల అంగీకారంతో వివాహం అయ్యే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఆస్తి లేదా ఖరీదైన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. మీ యొక్క వ్యక్తిగత జీవితంలో పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. ఇక మీ జాతకంలోని ఈ గజలక్ష్మి రాజయోగం వల్ల మీరు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో విజయాన్ని సాధిస్తారు. ప్రతి ఒక్క విషయంలో మీరు గణనీయమైన ప్రయోజనాలు పొందుతారు. మీరు పట్టిందల్లా బంగారంలా మార్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా మీరు రాబోయేటటువంటి భవిష్యత్ తరాలకు ఎంతో ఆదర్శనీయంగా నిలుస్తారు.
ఇక ఈ మూడు రాసుల వారు మీ యొక్క జీవితంలో వీలైనంత వరకు మీ మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. పది మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ మూడు రాసుల వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి లక్ష్మీదేవి పూజ ఎప్పటికీ మరవవద్దు. అలాగే నానబెట్టిన శనగలను గోమాతకు ఆహారంగా అందించడం వల్ల మేష, కర్కాటక మరియు కుంభరాశి వారు వారి జీవితంలో ఉన్నత శిఖరాలను పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.